హాయ్ అండి, నమస్తే, welcome to our channel. మనకు తెలుగులో 30 మార్కులు రావాలన్నా కూడా ప్రతి బిట్టు కూడా మనకి ఇంపార్టెంటేనండి. మనకు ఏవైతే మనం 6th నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్స్ చదివి వెనకాల ఉంటాయో అవి చదివిన తర్వాత, అంటే మనకు ఇతివృత్తం కానీ ప్రక్రియలు కానీ ఇవన్నీ చదివి గ్రామర్లో, సందులో, సమాసాలు, వీటితో పాటు మనకు ఈ ఏకాదేశం అంటే ఇవి సందుల్లోనే వస్తాయి. మనకు ఏకాదేశం కానీ, ఆదేశం కానీ, ఆగమము, నిత్యము, వైకల్పికము, బహుళం అంటే ఏంటి కూడా మనల్ని ప్రశ్న అడుగుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు చూడండి, ఈ వివరణ ఇచ్చి అంటే పూర్వ పరస్వరాలు రెండింటిలో ఒకే స్వరం మిగలడాన్ని ఏమంటారు? అలా ఇచ్చేసి కింద ఆప్షన్స్ ఇస్తాను. అవి ఏకాదేశమా, ఆదేశమా, వైకల్పికమా లేదా నిత్యమా, ఇలా 4 ఆప్షన్స్ ఇస్తున్నారనమాట. నేను లాస్ట్ ప్రీవియస్ టెట్లో వచ్చిన బిట్స్ కూడా ఒకసారి లాస్ట్లో చూపిస్తానండి. ఫస్ట్ వీటి వివరణ అయితే చూద్దాం. కాబట్టి మనకు ప్రతి ఒక్క మార్కు కూడా ఇంపార్టెంటే. మనం టెట్లో క్వాలిఫై కావడానికి ఒక మార్కుతో పోయిన వాళ్ళు ఉన్నారు, డిఎస్సిలో పాయింట్ మార్క్స్లలో కూడా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రతి బిట్టు కూడా మనకి ఇంపార్టెంటేనండి. దీంట్లో మనకు ఫస్ట్ ఏకాదేశం అనేది చూద్దాం. ఏకాదేశం అంటే పూర్వ పరస్వరాలు రెండింటిలో ఒకే స్వరం మిగలడమే ఏకాదేశము. అసలు పూర్వము పరపదము, పూర్వపదము పరపదము అంటే ఇప్పుడు ఉదాహరణ చెప్తా ఉండండి. ఇది మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఉదాహరణ అన్నమాట. పై ఉదాహరణలు గమనించాను కదా, వీటిలో స్వతంత్రమైన అర్థం కలిగిన రెండు శబ్దాలు ఉన్నట్లు గుర్తించారు కదా. ఇలా స్వతంత్రమైన అర్థం కలిగిన మొదటి పదానికి పూర్వపదమని, రెండవ పదానికి పరపదమని అంటారు. ఉదాహరణ అంటే మొదటి పదం ఇప్పుడు ఇక్కడ మల్లన్న ఇచ్చారు, మల్లా ప్లస్ అన్న. ఇక్కడ మల్లా అనేది ఏమవుతుందంటే పూర్వపదము అవుతుందంటే ఈ ప్లస్కు ముందు ఏ వస్తాయో అవన్నీ కూడా మనకు పూర్వము అంటే ముందున్న పదాన్ని ముందుంది కాబట్టి పూర్వపదము అంటారు. తర్వాత పదాన్ని ఏమంటారంటే పరపదము. ఇక్కడ మల్లా అనేది పూర్వపదం అవుతుంది, అన్న అనేది పరపదం అవుతుంది. ఇక్కడ చూడండి, తర్వాత ఇందులోనే పూర్వస్వరము పరస్వరము కూడా ఉంటాయన్నమాట. ఒకసారి వీటికి వివరణ చూద్దాం. ఉదాహరణ చూద్దాం. దేశం అంటే దేశము ప్లస్ అంటే, దేశము ప్లస్ అంటే దేశం అంటే. ఇక్కడ దేశము అనే పదం ఏమవుతుంది? మామూలుగా మనకు పూర్వపదం అవుతుంది. అంటే అనేది ఏమవుతుందంటే పరపదము. గుర్తుపెట్టుకోండి, పూర్వపదం ఇది, పరపదం ఇది. పూర్వస్వరాలు కదండి. దేశము పూర్తిగా ఈ పదాన్నంతటినీ కూడా మనము పూర్వపదము అంటారు. తర్వాత ప్లస్ తర్వాత వచ్చేదాన్ని పరపదము అంటారు. ఇప్పుడు ఇందులో పరస్వరము పూర్వస్వరం ఏంటో తెలుసుకుందాము. ఇందాక మనము దేశము ప్లస్ అంటే అని చెప్పాం కదా, అందులో పై ఉదాహరణలో పూర్వపదం చివరిలో ఉన్నాము అంటే దేశము. ఇప్పుడు మనకు ఇది కదా.
ఇక్కడ ఈ ము అనేది మూను విడదీస్తే ఏమవుతుంది? మ్ము ప్లస్ ఊ అనమాట. ఈ పొల్లు హల్లు ఉంది కదా, మ్ము ప్లస్ ఊ. ఈ ఊ అనేది మూను విడదీస్తే ఊ వస్తుంది కదా, అంటే ప్రతి హల్లుకు ఊ అనేది ఏమవుతుంది అంటే అచ్చులన్నీ కూడా ప్రాణాలు అవుతాయి, ప్రాణము అవుతుందన్నమాట. అలా మూ ఏర్పడడానికి ఊ సహకరించింది. ఈ ఊను, ఈ మూను ఇలా పూర్వపదము చివర ఉన్న ఊ అనే అచ్చును ఏమంటామంటే పూర్వస్వరము. పూర్వపదములోని చివరి అచ్చు అంటే ఇది పూర్వపదం కదా, పదం పూర్వపదంలోని చివరి అచ్చు, చివరి అచ్చు ఏమవుతుందంటే ఊ అవుతుంది. ఈ ఊ అచ్చును పూర్వస్వరము అని అంటారు. తర్వాత పరపదము, ఇక్కడ మనకు దేశము ప్లస్ అంటే ఇది పరపదం కదా, పరపదములోని మొదటి అచ్చును, పరపదంలోని మొదటి అచ్చును ఏమని పిలుస్తామంటే మనము ఇక్కడ పరపదంలోని మొదటి అచ్చు ఏదంటే ఆ వస్తుందన్నమాట. ఆ అచ్చును పరస్వరము అని అంటారు. దీనినే పరస్వరము అని అంటారు. అచ్చులను ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, వీటి గురించి ఖచ్చితంగా అడుగుతారు. అచ్చులను స్వరాలు అంటారు, ప్రాణాలు అంటారు, నాదాలు అంటారు అని కూడా పిలుస్తారు. ఇవి కూడా అడగచ్చు అనమాట. అచ్చులను ఏమని పిలుస్తారు అని, స్వరాలు, ప్రాణాలు, నాదాలు అని. గమనించండి, లాస్ట్ బిట్లో వచ్చిందనమాట టెట్లో. ఇప్పుడు మనము ఆ ఏకాదేశంకు వెళ్దాం. ఎందుకు ఇదంతా ఎందుకు వచ్చిందంటే మనకు పూర్వపదం పరపదం కోసం వచ్చిందనమాట. నాకు చూస్తాం కదా, పూర్వ పరస్వరాలు రెండింటిలో ఒకే స్వరం మిగలడమే ఏకాదేశం అవుతుంది. ఉదాహరణ సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత వచ్చేది ఆదేశం. పూర్వ పరస్వరాలు కాకుండా శత్రువులాగా వేరే అక్షరం వచ్చి చేరితే దానిని ఆదేశము అంటారు. పూర్వస్వరం పరస్వరాలు కాకుండా శత్రువుల వేరే అక్షరం వచ్చి చేరితే దానిని ఆదేశం అంటారు. ఉదాహరణ యనాదేశ సంధి. ఉదాహరణ చూద్దాం. ఇప్పుడు మా ప్లస్ అమ్మ ఉంది. మా ప్లస్ అమ్మ. ఇక్కడ పూర్వస్వరం మా ఉంది, పరస్వరంలో అమ్మ ఉంది, ఆ ఉంది. ఇక్కడ ఇవి కాకోకుండా శత్రువులాగా వేరే అక్షరం వచ్చి చేరుతుంది. ఇది కలిపినప్పుడు ఏమవుతుందంటే మాయమ్మ అవుతుందన్నమాట. అప్పుడు యా అనేది ఎలా వచ్చింది? శత్రువులాగా వచ్చి ఆదేశము అంటే శత్రువు. ఎక్కడ వచ్చేది ఏంటంటే యనాదేశ సంధి. యా అనేది ఆదేశంగా అంటే శత్రువులాగా వచ్చింది. అలా శత్రువులాగా వస్తే ఆదేశం అంటే శత్రువు ఆదేశిస్తాడు అనుకోండి, అలాగనమాట. తర్వాత ఆగమం. పూర్వ పరస్వరాలకు ఎలాంటి హాని కలుగు చేయకుండా వేరే అక్షరం వచ్చి చేరితే దానిని ఆగము అంటారు. అదే ఎడాగమ సంధి, రుగాగమ సంధి. ఆగమం అంటే మిత్రువు వలె వచ్చి చేరితే దానిని ఆగమం అంటారు. అదే ఆదేశం అంటే శత్రువు వలె వచ్చి పూర్వ పరస్వరాలలోని కాకుండా వేరే అక్షరం వచ్చి చేరితే దానిని ఆదేశం అంటారు. తర్వాత నిత్యం. నిత్యం అంటే సంధి ఒకే రూపంలో ఉంటుంది లేదా సంధి ఎల్లప్పుడూ జరుగును. సంధి ఎల్లప్పుడూ ఎప్పుడు జరిగితే దానిని నిత్యం అని కూడా అంటారు. ఉదాహరణ ఉత్వ సంధిలో నిత్యము అంటే సంధి ఒకే రూపంలో ఉంటుంది కూడా దానిని నిత్యం అంటారు. ఎల్లప్పుడూ జరిగినా కూడా దానిని నిత్యం అంటారు. అది కూడా గమనించగలరు. తర్వాత వైకల్పికం. వైకల్పికము ఇది లాస్ట్ టెట్లో అడిగారండి చూడండి. వైకల్పికం, విభాష, వికల్పక అనే పదం అనగా సంధి రెండు రూపాలలో ఉంటుంది. అంటే వైకల్పికం అంటే సంధి ఒక మారు జరగచ్చు లేదా ఒకసారి జరగకపోవచ్చు. అలా ఉంటే దానిని ఏమంటామంటే వైకల్పికం అంటారు. ఉదాహరణ ఇత్వ సంధి. ఇప్పుడు మనకు మాదిరి ప్రశ్న అంటే ప్రశ్న ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. క్వశ్చన్ ఎలా అడుగుతారంటే ఇలా అనమాట. మాదిరి ప్రశ్న అంటే ఎలా అడుగుతారు? సంధి సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరగవచ్చు, జరగకపోవచ్చు అనే పరిస్థితిని సూచించేది ఏంటి? సంధి సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరగచ్చు, జరగకపోవచ్చు. అదే చెప్పాను కదా, వైకల్పికం అంటే సంధి ఒక మారు జరగను, ఒకసారి జరగకపోవును. అంటే జరగచ్చు, జరగకపోవచ్చు. అలా ఉంటే దాన్ని ఏమంటామంటే మనము వైకల్పికము అని అంటాము. తర్వాత లాస్ట్ 2024లో మనకు టెట్లో వచ్చిన ఇదనమాట. బహుళం అంటే సంధి నాలుగు రూపాల్లో జరుగుతుంది. సంధి నాలుగు విధాలుగా జరుగు విధానాన్ని ఏమంటారంటే బహుళం. ఒకవేళ బాహుళకము ఇవ్వచ్చు, కానీ బహుళం అనేది కరెక్ట్. బహు అంటే నాలుగు రకాలు, ఎక్కువ అని అర్థం గుర్తుపెట్టుకోండి. బహుళము అంటే నాలుగు విధాలుగా జరుగుతుంది. ఉదాహరణ ఆదేశము. తర్వాత ఆదేశ సరళము అంటే మొదటి నుండి సరళముగా నుండక వ్యాకరణ నియమమును అనుసరించి పరుషమునకు బదులుగా వచ్చిన సరళమును ఆదేశ సరళము అంటారు. ఇది ఎక్కువగా అడగకపోవచ్చండి, కానీ మనకి ఎక్కువగా అడిగేంటి ఏమంటే ఏకాదేశము, ఆదేశము, ఆగమం, వైకల్పికం అనే వాటిని ఖచ్చితంగా మనల్ని టెట్లో అడిగే అవకాశం 100% అయితే ఉందండి. బాగా చదువుకోండి. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని వీడియోస్ అయితే తెలుగుకు సంబంధించింది కానీ సైకాలజీకి సంబంధించిన బిట్స్ అయితే నేను ఆల్రెడీ చేశాను. ప్రీవియస్ టెట్ బిట్లతో సహా వివరించి వీడియోలు చేశాను కాబట్టి ఒకసారి మీరు గమనించగలరు. ఖచ్చితంగా మనము సిలబస్ ప్రకారం అన్నీ ఒకసారి ప్రిపేర్ కావాలి, ఎందుకంటే మనకు సమయం అయితే లేదండి. ఈ ఉన్న 20-25 రోజుల్లోపు మీరు బాగా చదివితే ఖచ్చితంగా 100కి 100 మార్కులు అంటే 100కి 100% మీరు టెట్ పాస్ అవ్వచ్చు. అది కూడా అధిక మార్క్స్తో కూడా పాస్ అయ్యి డిఎస్సికి మంచిగా ఉద్యోగం సంపాదించుకోవడానికి ఒక రాజమార్గం వేసినట్లయితే ఒక అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రీవియస్ బిట్స్ అయితే ఒకసారి చూద్దాము.
మనకు ప్రీవియస్ టెట్లో అడిగిన బిట్లు, ఎక్కువగా అడిగే బిట్లు అయితే ఒకసారి చూద్దామండి. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం కొన్ని సందర్భాల్లో నిత్యంగా, కొన్ని చోట్ల నిషేధంగా, మరికొన్ని చోట్ల వికల్పంగా, కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో అన్య విధంగా జరగడాన్ని ఏమంటారు? బాధితం, బహుళకం, బాధాకరం, బహుళము. కరెక్ట్ ఆన్సరు బహుళం. బహుళం అనగానే చెప్పాం కదా, నాలుగు విధాలుగా, అంటే అది నిషేధంగా కానీ అన్య విధంగా, తర్వాత వికల్పికంగా, నిత్యంగా నాలుగు విధాలుగా జరుగుతుంది. దాన్ని ఏమంటామంటే బహుళము అని అంటారు. తర్వాత పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశం కావడం ఏమవుతుంది? పూర్వ పరస్వరం ఏకాదేశం కావడాన్ని ఏమంటారంటే సంధి అని అంటాము. తర్వాత ప్రశ్న, సంధి సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరగవచ్చు, జరగకపోవచ్చు అనే పరిస్థితిని సూచించేది ఏమిటి? అంటే సంధి ఒకసారి జరగచ్చు, జరగకపోవచ్చు అని తెలియజేశాడని ఏమంటారు? నిత్యమా, వైకల్పికం, బహుళము, అన్యథారూపము. ఏమవుతుందంటే జరగడం జరగకపోవడాన్ని ఏమంటారంటే వైకల్పికము అంటారు. తర్వాత నిత్యం అంటే మనకు తెలుసు, నిత్యం అంటే ఖచ్చితంగా జరుగుతుందని. తర్వాత బహుళం అంటే నాలుగు విధాలుగా జరుగుతుంది. తర్వాత సంధి జరిగే రెండు పదాలలో పూర్వపదం చివరి అచ్చును ఇలా అంటారు. సంధి జరిగే రెండు పదాలలో పూర్వపదం చివరి అచ్చును ఇలా అంటారు. ఇందాక మనము దేశము అంటే అని చెప్పుకున్నాం కదా, ఉదాహరణ పరస్వరం పూర్వస్వరం గురించి చెప్పుకుంటా. ఇక్కడ దేశము ప్లస్ అంటే అని ఇచ్చారనుకోండి. ఇప్పుడు మనకి ఇంటిలో మొదట వచ్చేదేంటి? పూర్వపదం, ఇది పరపదము. ఇక్కడ ఏమి అడిగాడు? పూర్వపదం చివరి అచ్చును ఇలా అంటారు. ఇక్కడ ఏముంది? చివరి అచ్చు ము అనేది హల్లు అవుతుంది. ప్రతి హల్లులో కూడా ఒక అచ్చు అనేది ఉంటుంది. ప్లస్ ఊ అని చెప్పుకున్నాం కదా చివర. ఇది ఈ ఊ అనేది ఏంటి? అచ్చు కదా. ఈ అచ్చునే ఇది పూర్వపదం. పూర్వపదంలో వచ్చే చివరి అచ్చునేమని పిలుస్తాము? పూర్వస్వరము అని పిలుస్తాము. ఏమని పిలుస్తామండి? పూర్వస్వరము అని పిలుస్తాము. తర్వాత దీన్ని పరపదము అంటారు. పరపదములోని మొదటి అక్షరం గుర్తుపెట్టుకోండి, పరపదంలోని మొదటి అక్షరాన్ని మనం పరస్వరము అని పిలుస్తాము. పూర్వపదంలోని చివరి అచ్చును పూర్వస్వరము అని పిలవడం జరుగుతుంది. తర్వాత సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడాన్ని ఇలా అంటారు. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా అంటే ఖచ్చితంగా జరగడాన్ని ఏమంటామంటే మనము నిత్యము అని అంటారు. ఇక్కడికి మీకు ఒక ఐడియా అయితే వచ్చేసిందండి. ఖచ్చితంగా వీటిని బాగా గమనించి బాగా నేర్చుకోండి. మనకైతే ఖచ్చితంగా అడుగుతున్నారు. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకపోయినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి కంటెంట్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching videos.